రాష్ట్ర స్థాయి వీసా హెల్త్ అవార్డు ఎంపికలో తాండూరుకు చెందిన వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హెల్త్ అవార్డును సొంతం చేసుకుంది. శుక్రవారం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన డాక్టర్లకు హైదరాబాద్ ఫిలిం నగర్ జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన వీసా హెల్త్ అవార్డుల పురస్కారాలలో తాండూరు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుకుంది. హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న డాక్టర్, హాస్పిటల్ డైరెక్టర్ కేతావత్ రవీందర్ రాజా, వారి కుటుంబ సభ్యులు ఈ అవార్డును మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క చేతుల మీదుగా హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న డాక్టర్, హాస్పిటల్ డైరెక్టర్ కేతావత్ రవీందర్ రాజా, వారి కుటుంబ సభ్యులు ఈ అవార్డును అందుకున్నారు. వినాయక ఆసుపత్రికి రాష్ట్ర స్థాయిలో అవార్డు అందడం పట్ల ఆసుపత్రి చైర్మన్ విఠల్ నాయక్ సంతోషం వ్యక్తం చేశారు. ఇందుకు కృషి చేసిన డాక్టర్ను అభినందించారు. అతి తక్కువ కాలంలోనే ప్రారంభించిన 6 నెలల్లోపే రాష్ట్ర స్థాయిలో వినాయక హాస్పిటల్కు అవార్డు రావడం అభినందనీయమన్నారు. ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది కృషి వల్ల ఈ అవార్డు అక్కడ సంతోషకరంగా ఉందని డాక్టర్ రవీందర్ రాజా పేర్కొన్నారు. ఆసుపత్రిలో మరిన్ని మెరుగైన సేవలందించి ప్రతిష్ట పెంచేందుకు కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు చాలా గొప్ప విషయం మా వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కోసము. ఇంత తక్కువ సమయంలో ఒక అవార్డు మా వినాయక హాస్పిటల్కి వచ్చిందంటే చాలా పెద్ద విషయం ఇది. ఇది స్టేట్ స్థాయి, రాష్ట్ర స్థాయి అవార్డు ఇది. వీసా ఎక్స్ హెల్త్ అవార్డ్స్ అనేది బెస్ట్ డాక్టర్స్కి ఇచ్చారు ఇక్కడ.
రావడానికి వేళ విశేషం ఏమిటంటే, మన హాస్పిటల్ నుంచి మన డాక్టర్ అయిన నా అన్న అయిన రవీందర్ రాజు డాక్టర్ గారికి అంటే వీసా హెల్త్ కేర్ అవార్డు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా ఈ అవార్డు ఈ హాస్పిటల్ స్థాపించి ఇంత తక్కువ సమయంలో ఎంతో ప్రజల మన్నన పొంది మనము అంత విజయప్రదంగా వెళ్తున్నామంటే దానికి ముఖ్య కారకులైన మన విఠల్ సార్ గారికి మరియు మెయిన్ చైర్మన్ అయిన మన విఠల్ సార్ గారికి, మన ఆయా నుంచి ప్రతి ఒక్కరికి, ఆయా వార్డ్ బాయ్ కానీ సిస్టర్లకు కానీ ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి మా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మా అన్నగారు తన నైపుణ్యంతో ఎంతోమంది పేద ప్రజలకి వైద్యం అందించి, తన నైపుణ్యంతో వైద్యం అందించడమే కాకుండా సమాజానికి తోడ్పడే విషయాలు చెప్పుకుంటా ప్రతి ఒక్కరికి అలా నడిపించుకుంటూ, తన పర్సనల్గా మేనేజ్ చేసుకుంటూ, ప్రొఫెషనల్గా మేనేజ్ చేసుకుంటూ ఈ విద్య ఈ సాధించాడంటే ఎంతో గర్వకారణం. ఇలాంటి ఎన్నో ముందు ముందు సాధించాలని కోరుకుంటూ, ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.
తాండూరు పట్టణంలో వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మన డాక్టర్ రవీంద్ర రాజ్ నాతో డైరెక్టర్, అదేవిధంగా డాక్టర్ చందులాల్ హాస్పిటల్ ఎండి గారు, అదేవిధంగా మరి ఎంతో ప్రజలు, తాండూరు ప్రజలు, వికారాబాద్ కానీ, కోడంగల్ కానీ, పరిగి కానీ, సేడం కానీ, ఈ తాండూరు ప్రజలు ఎదురు చూస్తున్న హార్ట్ డాక్టర్ మన సార్ గారు, సల్మాన్ సార్ గారు, పీడియాట్రిక్ డాక్టర్ సాబు, మన సిబ్బంది. మరి ఈరోజు అతి తక్కువ సమయంలో కూడా మన హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ప్రజల సేవలో, ప్రజల గుండెలో నిలిచినందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మన గౌరవనీయులు సీతక్క గారి నుంచి అవార్డు అందుకున్నందుకు చాలా చాలా సంతోషం. మరి ఈరోజు కూడా మరి జిల్లాలో కూడా 100 బెడ్ హాస్పిటల్ ఎక్కడ లేదు. మరి ఈరోజు మన హాస్పిటల్లో కూడా వివిధ గ్రామం నుంచి చాలామంది పేషెంట్లు వస్తున్నారు. వారికి కూడా మా సిబ్బంది కూడా మంచిగా సేవలు చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు మరి ఆరోగ్యశ్రీ, దాంతోపాటు భారత్ ఆయుష్మాన్ భారత్, దాంతోపాటు వివిధ ఇన్సూరెన్స్ కూడా కల్పిస్తున్నాము. మరి ఈరోజు మరి చాలామంది కూడా నాకు చెప్పారు, అతి తక్కువ సమయంలో కూడా మీ హాస్పిటల్కు మీ డాక్టర్ గారికి అవార్డు వచ్చడము చాలా అదృష్టం. కాబట్టి చాలామంది దాదాపుగా 100 మంది కంగ్రాచులేషన్ అని చెప్పడం జరిగింది. మరి మన హాస్పిటల్ కూడా రాబోయే రోజుల్లో కూడా బీద వాళ్ళకు, దాంతోపాటు మరి వివిధ గ్రామం నుంచి వచ్చే వాళ్ళకి అందరూ కూడా మన ఒక వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖచ్చితంగా వాళ్ళకు వైద్యం అందించి వాళ్ళ ప్రాణాలు మేము కాపాడడానికి మేము అంత సిబ్బందితో పాటు మా డాక్టర్స్ కూడా అందరు ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన ఒక వినాయక హాస్పిటల్ ఇంకా ఎన్నెన్నో మరి అవార్డు అందుకుంటూ, ప్రజల సేవలు అందుబాటులో ఉండుకుంటూ, ప్రజలకు కాపాడుకుంటూ, ప్రజల యొక్క మనోభావానికి మనం అందరం కూడా రాత్రి పగలు కష్టపడి మరి మా సిబ్బంది, మరి ఈరోజు వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్లు ప్లస్ సిబ్బంది, మరి స్టాఫ్ నర్స్ అయినా, ఏఎన్ఎం అయినా, జిఎన్ఎం, ల్యాబ్ కానీ, ఎక్స్రే కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ అందరూ కూడా మా యొక్క వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.